హాయ్ అండి, ఈరోజు egg recipe అయితే చేస్తున్నాను. ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఒక్కసారి ఇలా కొత్తగా ట్రై చేయండి. ఇది రోటీలోకి, పరోటాలోకి, చపాతీలోకి, రైస్లోకి చాలా టేస్ట్ అయితే ఉంటుంది. చాలా సింపుల్గా అయితే మీరు చేసుకోవచ్చు. ముందుగా కావాల్సిన పదార్థాలు కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటా ముక్కలు, అలాగే అల్లం వెల్లుల్లి అండి. ఇవైతే ముందుగా మనం శుభ్రంగా నీట్గా కడిగి కట్ చేసి అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు అల్లం వెల్లుల్లి, పచ్చిమిర్చి రోట్లో వేసుకొని కచ్చా పచ్చిగా కొంచెం మెత్తగా పేస్ట్ అయ్యేలాగా మీరు దంచుకోండి. నేనైతే దంచుకుంటున్నాను, ఎందుకంటే సూపర్గా అయితే ఉంటుంది. ఇప్పుడు ఈ దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేరే బౌల్లోకి అయితే తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద కళాయి అయితే పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పప్పు దినుసులు కూడా మీరు వేసేసుకోండి. పప్పు దినుసులు చిటపటమన్నాక కరివేపాకు కూడా కొంచెం అయితే యాడ్ చేసుకొని బాగా ఒకసారి కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ముందుగా దంచి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకొని పచ్చి వాసన పోయే వరకు మీరైతే కలుపుకుంటూ సన్న మంట మీద దోరగా వచ్చేలాగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత టమాటా ముక్కలు కూడా కట్ చేసి పెట్టుకున్నాము, అవి కూడా యాడ్ చేసేసుకున్నాము. నెక్స్ట్ ఇందులోనే కొంచెం వాటర్ వేసుకొని కొంచెం సాల్ట్ కానీ లేదా రాళ్ళుప్పు కానీ యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 3 నిమిషాలు ఉడికించుకుంటే బాగా ఉడుకుంటుందండి. ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూను పసుపు అయితే వేసేసుకోండి. అలాగే 2 స్పూన్లు కారపొడి అయితే యాడ్ చేసుకోండి. ఈ మిశ్రమం బాగా కలిసేలాగైతే కలుపుకొని కొంచెం వాటర్ పోసుకొని బాగా ఉడికించుకోండి. ఏమండి, పులుసు అయితే బాగా బాయిల్ అయింది. ఇప్పుడు గుడ్లు కూడా ఇందులోనే పగలగొట్టి అయితే వేసేసుకుందాం. గుడ్లు అయితే పగలగొట్టి వేసేసుకున్నాం కదా. ఇప్పుడు మీరు గరిటె పట్టి అయితే అసలు తిప్పొద్దు, అసలు కలబెట్టొద్దు. ఒక 2 నిమిషాలు అలా వదిలేసి ఇంటికాడ దంచుకున్న మంచి మసాలా పొడి వేసుకొని ఒక నిమ్మదబ్బ పిండేసుకొని ఒక 5 నిమిషాలు అలా వదిలేయండి. అప్పుడు ఈ గుడ్డంతా బాగా ఉడికి చెదిరిపోకుండా సూపర్గా అయితే ఉంటుంది. ఇంతేనండి రెసిపీ అయితే చాలా సింపుల్గా మీరు చేసుకోవచ్చు.
లాస్ట్ ఫైనల్ టచ్గా మీరైతే కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకోండి. నాకు అవైలబుల్లో లేదు, నేనైతే యాడ్ చేయలేదు. ఇంతేనండి, egg recipe అయితే చాలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు. మీరు దీన్ని
చపాతీలో కానీ, రోటీలో కానీ, పరోటాలో కానీ ఎందులోకైనా సూపర్గా అయితే ఉంటుంది. రైస్లోకి అయితే ఇంకా అద్భుతం అంతేను. నేనైతే రైస్లో వేసుకొని దీని అయితే బాగా లాగిచ్చేసానండి. బబ్బబ్బా మామూలుగా అయితే లేదు, సూపర్ టేస్ట్ అయితే ఉంది. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసి ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. అప్పుడు వరకు సెలవు మరి. Okay, bye.